సో ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మీ వైఫ్ ప్రత్యూష గారు సర్పంచ్గా ఉన్నారు, నేషనల్ లెవెల్కి వెళ్ళారు, మోదీకి సంబంధించిన కాన్ఫరెన్స్లో కూడా పార్టిసిపేట్ చేసారు. సో ఊరికి సంబంధించి అసలు మీరు చేసిన డెవలప్మెంట్స్ చాలా ఉన్నాయి. ఈ డెవలప్మెంట్స్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కమింగ్ అప్ ఎలక్షన్స్ కూడా, సర్పంచ్కి సంబంధించిన ఎలక్షన్స్ కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వస్తున్నాయి. ఒక సర్పంచ్గా చేసిన వాళ్ళు ఏంటి అని అంటే మళ్ళీ సర్పంచ్గా పోటీ చేయవచ్చు, లేదంటే ఇంకేదైనా పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పీక్ సమయంలో మీరు వచ్చి హైదరాబాద్లో ఉండడం ఇది సరిగ్గా అనిపిస్తా ఉందా మీకంటే? ఈ రూట్ కరెక్ట్గానే వెళ్తుంది అన్న
మనం అనుకున్నట్టు మనం కాము, ప్రజలు చేస్తేనే మనం నాయకులం అవుతాం. అంతే తప్పించి మనం ఏదో అనుకోని నాయకులు అయిదామంటే అది కాని పని. అంటే ఇవాళ రేపు కొంత రైతులు అనుకోని డబ్బులు సంపాదించి ఆ డబ్బులు తిన్నది అరగనట్టు డబ్బులు కూడా అరగనోడు ఏం చేస్తాడు, వాడు రాజకీయంలోకి వచ్చి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి ఎంపీగా, ఎమ్మెల్యేగా, మండల ఏదో పదవులు తెచ్చుకొని ఏదో బతుకుతుండ్రు. అది ఓకే, అది ఓకే. వానికి ఏంటంటే అది కొత్త రాజకీయం అన్నది కొత్త బిచ్చగానికి పొద్దురు కదా అన్నట్టు నేను మా పెద్దనాన్న గారిని, మా బాబాయ్ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారిని, రామిరెడ్డి వెంకటరెడ్డి గారిని గత 35 సంవత్సరాలు బడికి పోయినట్టు పోయినరు అసెంబ్లీకి, బడికి పోయినట్టు అసెంబ్లీకి పోయిన నాయకులను చూసినాం. రాజకీయంలో ఏముంటుందో చూసినాం. ఆ ఫ్లేవర్ని వెంకటరెడ్డి గారు మంత్రి గారు పక్క నుండి నేను ఎంజాయ్ చేసిన. అర్థమైందా అండి? వారి అప్పుడే నేను పదవులు కావాలంటే ఏ పదవి అయినా తెచ్చుకోవచ్చు. నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ కావాలన్నా మంత్రి గారు ఒక్క మాట చెప్తే నాకు 2 నిమిషాలలో వచ్చేది, ఆ పెద్దనాన్న గారే. అయితే అప్పుడే పదవులు నేను కాంగ్రెస్ పార్టీలో ఏ పదవి కావాలంటే ఆ పదవి వచ్చేది, నా దగ్గరికే పదవులు కావాలని లైన్ కట్టేది. అట్లాంటప్పుడు అప్పుడే పదవులు తీసుకోలేదంటే ఇప్పుడు వచ్చి పదవులు తీసుకుంటారా అండి? సర్పంచ్గా 5 ఏళ్ళు మా విశేషని గ్రామ ప్రజలు ఎన్నుకున్నారు, చేసిండ్రు. వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు మా మీద ఉన్నాయి కాబట్టి మేము కూడా వాళ్ళకి ఎట్లా సర్వీస్ చేయాలనో అట్లా చేసినాం. మా డెవలప్మెంట్ ఎంత చేయాలనో చేసినాం. ఇక మా టైం అయిపోయింది, ఇంకోరికి అవకాశం ఇవ్వాలి. ఫస్ట్ నుంచి మేము సర్పంచ్ అయిదామనుకోలేదు, సర్పంచ్ని చేసిండ్రు ప్రజలు, సంతోషం, ఇది మాకు చాలు. ఇప్పుడు మళ్ళా సర్పంచ్ అవ్వడం అంటే బావిలో కప్పలాగా ఆడనే ఉండి ఆడనే చేయాలి, ఉండాలి, అది అంతే. ఏదంటే అది చిల్లర రాజకీయ నాయకులు. ఒక్కడు సర్పంచ్ అయ్యిండు అంటే ఆ 5 ఏళ్ళ పీరియడ్ ఎట్లుండాలంటే ఆ గ్రామానికి అది గోల్డెన్ పీరియడ్గా ఉండాలి. అది మా లక్ష్యం. నేను 100% రాసిస్తున్నా. ఎందుకంటే సర్పంచులు చాలామంది మంచిగా చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎబో ఆల్ ప్రత్యూష రెడ్డి చేసింది అని చెప్పి ప్రజలు ఉన్నంతకాలం, చరిత్ర ఉన్నంతకాలం, శ్రీపతిపల్లి ఉన్నంతకాలం అది సువర్ణాక్షరాలతో ప్రజల గుండెల్లో, బయట రాసేది ఏం లేదు. ఎందుకంటే మేము ఒక శిలాఫలకం కూడా వేయలే, మేము శిలాఫలకాలు కూడా మేము వేసుకోలే. ఎందుకు వేసుకోలేదంటే అది అవసరం లేదు, అంతే. ప్రజల గుండెల్లో ఉండాలి నాయకుడు అనేటోడు, వాళ్ళు చేసిన పని వాళ్ళ మెదడులో ఉండాలి, అంతే తప్పించి శిలాఫలకాల మీద ఒక బోర్ వేసినో లేకుంటే ఇంకోటి చేసో ఓ ఫోటోలు దిగో 5,000 10,000 ఇచ్చి ఫోటోలు దిగుడు, ఇలాంటి చిల్లర వేషాలు మేము మా దగ్గర ఉండవు.
ఎప్పుడైనా ప్రజలలో ఉంటుంది, మీరు ఎప్పుడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. సరే, ఇవాళ కడియం శ్రీహరికి భయపడో ఇంకెవరికి భయపడో ప్రజలు బయటికి రాకపోవచ్చు, చెప్పకపోవచ్చు, కానీ వాళ్ళ మనసులను అయితే 100% ఉంటుంది. నా ప్రజలే కాదు, మా గ్రామ ప్రజలే కాదు, ఒక్క సర్పంచ్ మంచిగా చేసిండంటే ఆ వైబ్రేషన్ మొత్తం మండలానికి వస్తుంది, ఆ వైబ్రేషన్ మొత్తం జిల్లాకు వస్తుంది, ఆ వైబ్రేషన్ మొత్తం మా మిస్సెస్ చూపెట్టింది అని చెప్పి రాష్ట్ర స్థాయిలో చూపెట్టింది, నేషనల్ వైడ్లో కూడా చూపెట్టింది. కాబట్టి she the best sarpanch, no doubt about it. And నేను సర్పంచ్ని కాదు, she the best sarpanch under my leadership. అది సంతోషం అంతే.